హాయ్ అండి. ఈరోజు వచ్చేసి ఇంకా కొత్తిమీర పచ్చడి నా స్టైల్లో అన్నమాట. నేను ఎలా చేశాను ఏంటన్నది మీరు కూడా చూసేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక కట్ట అయితే కొత్తిమీర అయితే తీసుకున్నాను. ఇలా చక్కగా ఫ్రెష్గా క్లీన్ చేసేసి అందులో కొంచెం వాటర్ వాటర్లో ఉప్పు వేసేసి ఇలా కొంచెంసేపు నానబెడితే ఏంటంటే చాలా ఫ్రెష్ అయిపోతుంది. తర్వాత రెండు మూడు సార్లు కడిగేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక కడాయి పెట్టేసుకుని అందులో అయితే ఆయిల్ వేసేసుకుని ఇప్పుడు అందులో వచ్చి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కొంచెం ధనియాలు కూడా ఒక్కొక్క ఒక అర టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకుంటే ఒక టేబుల్ స్పూన్ అయితే ధనియాలు వేసుకోండి. ఇప్పుడు అందులోనే కొంచెం మినపప్పు, శనగపప్పు, కొంచెం పల్లీలు అయితే వేసుకోవాలన్నమాట. వేసుకుని చక్కగా ఇలా ఫ్రై చేసేసుకోండి. చాలా బాగుంటుంది పచ్చడి వచ్చేసి ఇలా చేసుకుంటే కనుక. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొబ్బరి వేసుకోండి. ఇది కూడా చక్కగా ఫ్రై చేసేసుకోండి. మంచి కలర్ అయితే వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చి కొంచెం మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇలాగా గుండు మిర్చి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలాగా పచ్చళ్ళు చేసినప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో గింజలు ఎక్కువ ఉంటాయి కనుక చాలా బాగుంటుంది. ఇది కూడా చక్కగా వేయించేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ అన్నది చూసుకుని వేసేసుకోండి. ఇక్కడ ఇవి కూడా వేగిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి నువ్వులు అయితే వేసుకున్నానండి. చాలా బాగుంటుంది నువ్వులు, పల్లీలు ఇవన్నీ వేయడం వలన పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇక్కడైతే కొంచెం మనం తినే పులుపుని బట్టి చింతపండు అయితే వేసుకుని అది కూడా ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంత మంచి కలర్ అయితే రావాలన్నమాట. చూస్తారా ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఇక్కడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకా మిక్సీ జార్లోకి అయితే తీసేస్తున్నాను. అందులోనే ఉంచేస్తే ఏంటంటే ఇంకా కలర్ చేంజ్ అయిపోతే ఇంకా మాడిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. అందుకని ఇవన్నీ మిక్సీ జార్లోకి అయితే తీసేసుకొని ఇప్పుడు అదే ఆయిల్లో మళ్ళీ స్టవ్ వెలిగించేసుకుని ఈ కొత్తిమీర పక్కన అంతా ఫ్రెష్గా మనం కడిగి పెట్టేసుకున్నాం కదా, ఈ కొత్తిమీర అయితే వేసేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే ఇలా రెడీ అయిపోయింది చూసారు. ఇప్పుడు అందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం ఇంగువ అయితే వేసుకోవాలి. ఇంగువ ఇప్పుడు వేసుకున్నా పర్వాలేదు, లేదంటే లాస్ట్లో తాలింపు పెడతాం కదా అప్పుడు వేసినా పర్వాలేదు. నేనైతే ఇప్పుడు వేసేస్తున్నాను. ఇంక ఇది పక్కన పెట్టేస్తాను, చల్లారనిద్దాం కొంచెం సేపు. ఇది చల్లారేలోగా ఇంకా కొత్తిమీర అయితే ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి అయితే ఇంక ఈ కొత్తిమీర అంతా వేసేసి అయితే చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. కొత్తిమీర కలర్ చూసారు ఎంత బాగా గ్రీన్ కలర్ ఉందో. బాగా ఫ్రై చేసేయకూడదండి కొత్తిమీర వచ్చేసి, మంచి కలర్ అయితే పోతుంది గ్రీన్ కలరు. కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. అది కలరు చేంజ్ అవ్వకుండా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఏంటంటే కలర్ పొయ్యిలాగా బాగా ఫ్రై చేసేస్తారు, అలా అక్కర్లేదు. కొంచెం ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. అప్పుడే కొత్తిమీర ఫ్లేవర్ అనేది మనకి బాగా తెలుస్తుంది అన్నమాట. బాగా ఫ్రై చేసేస్తే ఇంకా అందులో ఏమీ ఉండదు. అందుకని కొంచెం ఆ మాత్రం ఫ్రై చేస్తే సరిపోతుంది. చూసారా కలర్ ఎక్కడా పోలేదు, అలానే ఉంది కొత్తిమీర కలర్ వచ్చేసి. ఇంక ఇప్పుడు ఇది కూడా చల్లారనిద్దాము. ఇది చల్లారేలోగా అది అయితే పౌడర్ చేసేసుకుని అయితే తెచ్చేసుకోవాలి.
ఇక్కడైతే పౌడర్ అయితే ఇలా చేసేసాను మిక్సీ జార్లో చక్కగా మెత్తగా. ఇది మన రోటి పచ్చడిలా ఉంటుందండి. ఇలా కనుక తయారు చేస్తే రోటి పచ్చడి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇంక ఇక్కడ ఆ పౌడర్ అయిపోయిన తర్వాత ఆ తర్వాతనే మనం ఈ కొత్తిమీర ఫ్రై చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇది కూడా వేసేసుకొని అది రుచికి సరిపడా కొంచెం బెల్లం అయితే వేసుకోవాలి. అప్పుడే చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగా చక్కగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఇలా పెద్ద ముక్కలు కట్ చేసి మళ్ళీ ఒక్కసారి కచ్చపచ్చగా అది బాగా గ్రైండ్ అవ్వకూడదు, అలాగ కొంచెం ఉల్లిపాయలు అన్నీ ఇలా విడిపోవాలన్నమాట. అలాగా కొంచెం చేస్తే సరిపోతుంది. ఇక్కడైతే ఇంకా కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇదంతా ఒక బౌల్లో తీసేసుకుని అలానే తినేసినా పర్వాలేదు, తాలింపు పెట్టుకున్నా పర్వాలేదు. నేనైతే తాలింపు పెడుతున్నాను అనమాట. దీనికి ఎటువంటి కూర అవసరం లేదండి. ఇలా కొత్తిమీర పచ్చడితోనే అన్నమంతా తినేస్తామన్నమాట, అంత బాగుంటుంది. ఇక్కడైతే ఇంకా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. ఇందులో కొంచెం కూడా వాటర్ కూడా వేయలేదు, ఇంకా అలా కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. వాటర్ కూడా వేయవలసిన అవసరం లేదు. ఇంక ఇక్కడ తాలింపు అయితే పెట్టేస్తున్నాను. దానికోసం అయితే ఇంకా ఆయిల్ పెట్టేసుకుని తాలింపు అయితే వేసేసుకోవాలి. తాలింపు కోసం ఆవాలు, మినపప్పు, శనగపప్పు అయితే వేసుకోవాలి. వెల్లుల్లి అందులో వేసుకున్నా పర్వాలేదు, ఇందులో తాలింపులో వేసుకున్నా పర్వాలేదు. కొంచెం వెల్లుల్లి, కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి వేసేసుకుని ఇలా ఫ్రై చేసేసుకుని ఇంకా తాలింపు అయితే మనం కొత్తిమీర పచ్చడిలో అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి కలిపేస్తే ఇంకా కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా కూర జోలికి పోరమాట, దీంతోనే తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంక ఇలాగా పచ్చడి చేసేసుకుని చక్కగా ప్లేట్లో అన్నం పెట్టేసుకుని కొత్తిమీర పచ్చడి వేసుకుని దానిపైన కొంచెం నెయ్యి వేసుకుని తిన్నామంటే ఇంక నేను ఎందుకంటే చెప్పడం, మీరు కూడా కొత్తిమీర తెచ్చేసుకుని ఇలా పచ్చడి చేసుకోండి. అప్పుడే టేస్ట్ మీకు అర్థమవుతుంది ఎలా ఉంటుంది ఏంటన్నది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అలా మధ్య మధ్యలో ఆ ఉల్లిపాయ తగులుతూ ఉంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.